Hi friends, welcome back to our channel. ఈరోజు తోటకూర ఫ్రై అండి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తోటకూర హెల్త్కి కూడా చాలా మంచిది. దాని కాంబినేషన్గా జొన్న రొట్టె చేసుకున్నాము. తోటకూర ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలను చూసుకుందాము. ముందుగా ఒక కడాయి పెట్టేయండి. తోటకూరని బాగా రూట్స్ అన్నీ వేర్లు వచ్చినాక తీసేసి కడిగిన తర్వాత కట్ చేసుకోవాలి. ఎప్పుడే కానీ ఆకుకూరలు మీరు కట్ చేసినాక కడిగేకపోవద్దండి. బాగా అంతా క్లీన్గా మూడు మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి. కడుక్కొని చిన్నగా నేను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా వేడెక్కేదాకా వెయిట్ చేసి ఆయిల్లో మనము సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ మసాలాలు అవసరమే లేదు. అంతే రుచిగా ఉంటుంది, అంతే ఆరోగ్యం కూడా. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోండి. వెల్లుల్లి ఒక ఐదారు వెల్లుల్లి ఇలా దంచి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు హెల్త్కి కూడా మంచిది. మనం ఆకుకూరలో ఒక రకమైన ఫ్లేవర్ వాసన ఉంటుంది, అది పోయి మనం వెల్లుల్లి కంపల్సరీ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిగడ్డని కట్ చేసి వేసుకోండి. అందులో కారానికి పచ్చిమిర్చి, మీ కారాన్ని బట్టి నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చిని చిన్న గుండు రౌండ్గా కట్ చేసుకున్నాను. మీరు పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఇంకా మనం ఎక్కడెక్కడ కారం పొడి ఏం వాడము, ఇంకా పచ్చిమిరపకాయలే సరిపోతాయి. ఇవన్నీ కొంచెం వేగనీయాలి, పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఇంతే చేస్తారు కదా, మేము ఇక్కడ టమాటా వేస్తున్నాను. మీరు టమాటా వేయకపోతే తప్పకుండా టమాటా వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రెండు చిన్న టమాటాలు అయితే రెండు వేసుకున్నాను. నేను పెద్ద రెండు కట్లు తోటకూరకి టమాటాలు కూడా రెండు తీసుకున్నాను, చిన్న సైజువి. అవి కూడా బాగా నూనెలోనే వేగనీయాలి. కొంచెం నూనె వేసుకోండి చాలు, హెల్త్ వైజ్ అన్నిటికీ బాగుంటుంది. అలాగే టమాటాలు మె మెత్తగా అవడానికి కూరకి కొంచెమే ఉప్పు, ఆకుకూర ఎక్కువ ఉందని ఉప్పు ఎక్కువ వేద్దండి, ఉప్పు ఏం ఎక్కువ పట్టదు ఆకుకూరలకి, కొద్దిగా వేసుకోండి. ఓ రెండు చిటికలంత ఉప్పు వేసుకోండి, కావాలంటే లాస్ట్లో చూసి వేసుకోవచ్చు. పసుపు కూడా ఇప్పుడే వేసి అంతా బాగా కలపండి. నేను అయినంత రాళ్ళు ఉప్పే వాడతాను, మీరు కూడా ఉప్పు రాళ్ళు ఉప్పు వాడాకే ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిది అది. ఎక్కువ అయోడైన్ వాడకన్నా ఇట్లా వాడండి. టమాటాలు మెత్తగా అవడానికి కొంచెంసేపు మూత పెట్టుకుందాము. మనం ఎక్కడ వాటర్ కూడా వేసే అవసరం లేదు, నీళ్ళు కూడా ఎక్కడ వేయము. ఆ ఆవిరికే టమాటాలు కూడా చూడండి బాగా మెత్తగా అయ్యి ఉప్పు కూడా కరిగిపోయి ఉంటుంది. ఈ మాత్రం అయిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరని ఇందులోకి పెట్టుకుందాము. నేను బాగా కడిగిన తర్వాత కట్ చేసుకున్నాను. అందులో కొంచెం వాటర్ ఎట్లు ఉంటుంది కదా, ఆ నీళ్ళతోనే మెది మెత్తగా అయిపోతుంది ఆకుకూర, త్వరగా మెత్తగా అయిపోతుంది. టమాటాలన్నీ మెత్తగా అయిన తర్వాత ఆకుకూర పెట్టేసుకోండి. అంతా ఇంత ఆకుకూర ఉంది కదా, ఉప్పు ఏమి ఎక్కువ పట్టదు, కొంచెమే వేసినాను. నూనె ఉప్పు అన్నీ తక్కువ వాడి హెల్తీ డిష్ అండి ఇది. చాలా ఆరోగ్యానికి కూడా పిల్లల బాక్సులకి ఎంత బాగుంటుంది, హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. తోటకూర అప్పుడప్పుడు తింటూ ఉండాలి.
ఇలా బాగా ఆయిల్లోనే ఒకసారి కలుపుకుందాము, కింద పైన అంతా వచ్చేట్లు కలుపుకొని మనము మూత పెట్టేసుకుంటే మీడియం ఫ్లేమ్లో పెడితే బాగా అదే నీళ్ళు వస్తుంది కదా ఆవిరికి, మళ్ళీ ఆకుకూరలో ఉండే కొద్దిగా నీళ్ళు బాగా ఇంకి మెత్తగా అయిపోతుంది. ఒక పది నిమిషాల వరకే మనకి కూర కూడా రెడీ అయిపోతుంది. ఈ మాత్రమైంది వాటర్ ఉంచుడు, ఈ వాటర్ అంతా పోయేదాకా నీళ్ళన్నీ ఇమిరిపోతాయి. మనం అలాగే మూత పెట్టేసి కొంతసేపు పెట్టుకుంటే ఆకుకూర కూడా ఈ గ్రీన్ కలర్ తగ్గి రంగు మారుతుంది. అప్పుడు మనకు ఉడికినట్లు తెలిసిపోతుంది. మూత పెట్టేసుకొని కొంతసేపు ఉడికి చూడండి, బాగా మెత్తగా ఉడికి ఎంత కొంచెమైంది, ఒక కట్ట ఒకరికి అవుతుంది అట్లా లెక్క పెట్టుకున్నా కూడా ఎంతమంది ఉంటే అన్ని కట్టలు తీసుకోవాలి మనం ఆకుకూరలు. ఇంతే అండి, తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. చపాతీ రొట్టికి సైడ్ డిష్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మీరు టమాటా లేకపోతే ఒకసారి టమాటా వేసి చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. నేను కాంబినేషన్గా రొట్టి చేసుకున్నాను, జొన్న రొట్టి. జొన్న రొట్టికి మంచి కాంబినేషన్ అండి తోటకూర ఫ్రై. ఆరోగ్యానికి కూడా ఆరోగ్యము. ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thanks for watching.